నమస్తే అండి. మిధున రాశి వారికి జూలై ఇరవై ఒకటో తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిధున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగో పాదం, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలుకి అనుకూలమైన సమయం కాదు. నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. కానీ కొన్ని ఒత్తిళ్లకు గురి అవుతారు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని పనులు మీరే స్వయంగా చేసుకోండి. ఎవరి మీద ఆధారపడవద్దు. మంచి తెలివి, ధైర్య సాహసాలతో ఉంటారు. తద్వారా మంచి గుర్తింపు పొందుతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. అధిక ఖర్చులు చేస్తారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ వారం ఉద్యోగస్తులకు అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. ఈ వారం నూతన వ్యాపారములకు మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు సమయం పాటించండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహేతర సంబంధాల వలన సమస్యలు వస్తాయి. ఆచితూచి వ్యవహరించండి. స్నేహితులు, బంధువులలో మంచి గుర్తింపు సాధిస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి జాగ్రత్త వహించండి. కష్టం వాటిల్లే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు శివుణ్ణి, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.